హాయ్ అండి, welcome back to Colours of Life. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఎంకేలో ఉన్నానండి. ఈరోజు వీడియో అయితే స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే ఆఫర్స్ ఇస్తామని చెప్పేశారు ఆల్రెడీ. మంచి మంచి చీరలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. సో ఎలాంటి చీరలు ఉన్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hi madam.
So ఈరోజు ముక్కోటి ఏకాదశి అనుకోకుండా కలిసి వచ్చింది మన వీడియోకి.
అవునండి. అవునండి.
సో అంటే ఎట్లాగో ఫెస్టివలే, ఆఫర్స్ ఎలా ఉన్నాయి మనకి?
అవునండి. బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకు ప్రీమియం కలెక్షన్స్ అండి. ఏదో మనం ఆఫర్ ఇచ్చామంటే మంచి ఆఫరే ఉంటుంది. నార్మల్‌గా ఎప్పుడు కూడా ఏంటంటే ఇది వచ్చేసి మనకు మంచి గ్రీన్ మ్యాంగో శారీ అండి. గ్రీన్ మ్యాంగోలో ప్రీమియం కలెక్షన్స్. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి ఏంటంటే 2000 చేంజ్ ఆ రేంజ్‌లో మనం సేల్ చేస్తున్నాము. బట్ ఏంటంటే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1495 రూపీస్ అండి.
1495.
చీర అయితే కనీసం ఓపెన్ కూడా చేయలేదు. చీర మడత చూస్తే కూడా అర్థమైపోతుంది. అలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అన్నీ కూడా.
యా, లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ అవే మనకు ఆఫర్లో ఇస్తున్నారు. 1495 రూపీస్
విత్ షిప్పింగ్.
అంటే అర్థమవలే,
అర్థం అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అంటుంది.
విత్ అన్నారు, వితౌట్ అనండి. సో షిప్పింగ్ ఉంటుంది, కాకపోతే బిల్లు మీరు పే చేయాలి అంతే కదా.
అంతే.
అండ్ వాటితో పాటు కొత్తగా క్యాటలాగ్స్ వచ్చాయి, అవి కూడా ఈ వీడియోలో ఉంటాయి.
ఇది వచ్చేసి మనకేంటంటే చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మన పేజ్‌లో మోస్ట్ డిమాండెడ్ శారీస్ అండి. దట్టు కూడా ఏంటంటే ట్రెడిషనల్ మనకు బోర్డర్ అయితే యాడ్ చేసాము. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా యాడ్ చేసేసానండి.
ఓకే,
ఇట్లాంటి వెరైటీ. ఇది వచ్చేసి మనకేంటంటే Mysore crepe fabric.
So offer శారీస్తో పాటుగా న్యూ క్యాటలాగ్స్ కూడా ఉన్నాయండి. అన్ని లేటెస్ట్ డిజైన్సే.
అన్ని న్యూ న్యూ డిజైన్స్ ఉన్నాయండి. బ్రైడల్ కలెక్షన్స్ కూడా మీకు ఏంటంటే ఒక్క 2 డేస్ మాత్రమే నేను స్పెషల్ ఆఫర్ పెడుతున్నానండి. షార్ట్ వీడియో మీకోసం అయితే రెడీగా ఉంది. అది కూడా లాంచ్ చేస్తారు సార్ వాళ్ళు. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ స్టోర్ని విజిట్ చేసి బ్రైడల్ కలెక్షన్స్ అయితే పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి శారీ మీద అండి, ఇప్పుడు మనకు వచ్చేటువంటి జనవరి నుంచి ఎవ్రీ శారీ మీద 2000 ఆ రేంజ్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే జరీ కాస్ట్ పెరిగింది, వీవర్ కాస్ట్ పెరిగింది, అండ్ వచ్చేసి రేషము పెరిగింది.
ఆహా. ఓకే.
ఎవ్రీ శారీకి 1500 నుంచి 2000 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. బట్ ఏంటంటే పక్కా హ్యాండ్లూమ్ శారీస్ కావాలి అనుకుంటే, లేదు మనకి ఏ శారీ అయినా పర్లేదు, పవర్ లూమ్ అయినా పర్లేదు, మిక్స్ అయినా పర్లేదని మార్కెట్లో మీలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి ఎంకరేజ్ చేసే వాళ్ళనైతే మీరు పక్కన పెట్టి మంచి జెన్యూన్ క్వాలిటీ ఇచ్చేటువంటి షాప్స్ని అయితే ఎంకరేజ్ చేయండి. మీకు పక్కా హ్యాండ్లూమ్ దొరుకుతుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
అది సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్
ఫస్ట్ శారీ అండి, మంచి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. చీర అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మనకు శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళు,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్.
ఇది వీవింగ్లోనే అండి మనం చూసేది.
అవునండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ శారీ అయితే. మంచి డిజైనర్ శారీ అండి. మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించానండి శారీ అంతా కూడా. ప్రైస్ వచ్చేసి ఏంటంటే ఓన్లీ 700 రూపీస్ అండి.
700 రూపీస్. సో క్యాజువల్ వేర్కైనా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకున్నా బాగుంటుంది క్లాత్.
బాగుంటుందండి. దీంతో కూడా ట్రెండింగ్ కలర్ అండి, రస్ట్ ఆరెంజ్. ఇది కూడా చేయించాను. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ బాగుంటుంది శారీ. అట్లాగే ఏంటంటే మంచి డిజైనర్ శారీ అండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీలో వస్తుంది. మంచి రెడ్ అండి. ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది శారీ. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకోసం మంచి మంచి కలెక్షన్ అయితే యాడ్ అయిపోయాయండి. దట్టు కూడా ఏంటంటే మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి శారీ అంతా కూడా. ఇంత హెవీ ఉంది, రిచ్ ఉంది శారీ. మీకు వచ్చేసి మనకు ఓన్లీ 995 రూపీస్ అండి.
995 అంటే రెడ్ స్పెషల్ ఇందులో.
అవునండి, అవునండి, ఓన్లీ రెడ్ స్పెషల్. ఎన్ని పీసులు కావాలన్నా రెడ్డే ఉంటాయి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే ఇది వచ్చేసి మనకు ఖాదీ హ్యాండ్లూమ్ అండి. చాలా బాగుంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో,
ఓపెన్ చేసిన తర్వాత చూడండి చీర ఎంత బాగుందో.
ఎంత డీసెంట్గా ఉంటుందంటే అందరి. ఇదంతా కూడా మనకు షోల్డర్ దగ్గర వీవింగ్ బంచెస్ వస్తాయండి. ప్రింట్ కాదు, ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ వీవింగ్తో వస్తుంది.
వీవింగే.
పళ్ళు, బ్లౌజ్ బుటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ బూటాసా. చీరంతా ఇలాగే వస్తుంది కదా, ఆ ఫ్లవర్ బంచెస్ లాగా వీవింగ్ అంతా.
అవునండి, అవునండి, కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుంది మేడం.
మొత్తం.
ఇదిగోండి, కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుంది A to Z.
ఇప్పుడు ఇది సింగిల్ అండి లేదంటే?
సింగిల్ కలరేనండి. క్వాంటిటీ పీసెస్ మీకు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తాము. అన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. చూసారా ఎంత బాగుందో, ప్లెయిన్ శారీ అండి. చాలా
డ్యూయల్ షేడ్లో వచ్చింది చూసారా.
శారీ చూడండి ఎంత బాగుందో. ఇట్లా మొత్తం కూడా కలెక్షన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మీకు ఏంటంటే బెస్ట్ ప్రైస్లో అవైలబుల్లో ఉంది. ఓన్లీ 2440 అండి.
2440 రూపీస్.
అవునండి,
బ్లౌజ్ కూడా మనకి బాగా ఇచ్చారు చూడండి.
కాంట్రాస్ట్ ఇట్లా డియర్స్ ఇచ్చి బాగుంది ఫ్యాన్సీగా.
మీనాకారి
ఇట్లా అన్నీ కూడా సెలెక్టెడ్గా కేటలాగ్ ఐటెంతో చాలా మంచి మంచి కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుందండి. మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇవన్నీ కూడా. చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
చెన్నూరు సిల్క్. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా మందికి నచ్చుతుంది.
చీర చూడండి ఎంత బాగుందో,
క్లాత్ మెయిన్ ఎంత బాగుంటుందండి ఇది.
చాలా బాగుంటుందండి. క్రీమ్ అయితే స్పెషల్గా ఉంటుంది ఈ శారీలో. చూడండి ఎంత బాగుందో.
కలర్స్ అండి. దీంతో ఏంటంటే బార్డర్ కలర్స్ ఒకటి చేంజ్ అవుతాయి. ఇది బ్లాక్, ఇది మెరూన్, ఫ్రంట్ కూడా కలర్ మారింది.
ఓకే.
ఇట్లా అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి, బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి Just 1190 rupees madam.
ప్రైస్ చెప్పలేదు. 1190 rupees.
మనకేంటంటే జెన్యున్ ప్రైస్ ఉంటుంది. మన దగ్గర బయట 70% ఆఫర్ ఇచ్చినా కూడా మన దగ్గర తక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఆఫర్ ఆఫర్ అంటున్నారు, 70-80% ఆఫర్ అంటున్నారు. ఇప్పుడు ఒక శారీ ఇదే ఉందండి, నేను 1000 రూపీస్ పర్చేజ్ చేశాను, 70% డిస్కౌంట్ ఇవ్వాలంటే నాకు కనీసం ఒక 20% మార్జిన్ అన్నా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే
అంటే ఆడికి ఎంత మార్జిన్ వేసినట్లు? 1000 రూపాయలకు కొన్న చీర 4000 వేయాలి. 4000 వేస్తే 70% డిస్కౌంట్ ఇస్తే మనకి ఇవ్వాల్సిన మార్జిన్ వస్తుంది. అంతంత ప్రాఫిట్స్ అంటే కనీసం మనమన్నా కూడా ఈ చీర చూసినప్పుడు దీనికి వర్తా లేదా అనేదన్నా ఆలోచన చేయాలి.
లేదా అని
ఎందుకంటే మనం ఈ ఫేక్ డిస్కౌంట్స్ అన్నీ ఎంకరేజ్ చేసేటప్పటికి ఏంటంటే మార్కెట్లో అంతా కూడా ఆ దారినే వెళ్తారనమాట.
అవునవును.
మనం ఎప్పుడైతే జెన్యున్ ప్రైజెస్ని మనం ఎంకరేజ్ చేస్తామో ఆటోమేటిక్గా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది, బట్ రీజనబుల్ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇది చూడండి, మైసూర్ క్రేప్లో స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది. White with pink colour shade చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే ఇందులో ఇది హెవీ క్వాలిటీ అండి.
ఇప్పుడు దీంట్లో అవి కలర్స్ చూపిస్తున్నారా?
అవునండి, ఒక 10 కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
సో వైట్ చూసేసరికి ఒక అందం, బ్లాక్ ఇది చూడండి. నేను అందుకనే అడిగాను ఇది వేరేనా వేరే క్యాట్ లాగా అనిపించింది.
కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం.
కలర్ని బట్టి.
దీంతో క్వాలిటీ హెవీ క్వాలిటీ,
ఇది కూడా బాగుంది, ఇంకా ట్రెండింగ్ కదా.
దీంతో ప్రతి కలర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు జెన్యూన్ డిస్కౌంట్ అంటే మనం వేసేటువంటి స్టాక్ ఏదైతే ఉందో సెట్ వైజ్ ఉంటాయండి. బట్ మిగిలిపోవడం అంటే 2 పీసులు 1 పీసు మిగులుతూ ఉంటుంది. అవి ఏదన్నా మనకు ఆఫర్లో ఉంటే దాని వరకు పాసిబుల్ అవుతుంది. కానీ ప్రతిసారి వీవింగ్ మిస్టేక్, ప్రతిసారి సేల్ అంటే ప్రతి వీవరు కూడా లాస్కి అయితే ఎవరు ఇవ్వరండి.
అవును. అంటే ఎలా?
వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు కూడా లాస్ అయితే ఎవరు చేయరు. ఎందుకంటే ఇయర్లీ వన్స్ లేదంటే వన్స్ సింగిల్ పీసెస్ అయితే ఎవరైనా క్లియర్ చేసుకోవాలనే చూస్తారు.
అంతే.
ప్రతిరోజు డిస్కౌంట్లు ఎంకరేజ్ చేసేటోళ్ళు ఏంటంటే ఇవాళ మనం ఈ డిస్కౌంట్ ఇస్తుంటే మన కస్టమర్లు వస్తున్నారు కదా అనే కాన్సెప్ట్ మీద డిస్కౌంట్లు ఎక్కువైపోయాయి.
అదే కంటిన్యూ.
ప్రతి ఒక్కరు కూడా అదే చేస్తున్నారు.
వెళ్ళండి స్టోర్కు, క్వాలిటీ చూడండి, దీనికి వర్త్ అనిపిస్తే కొనండి. డిస్కౌంట్ ఎందుకండి, మనం ఇచ్చేటువంటి ప్రైజ్ ఈ ప్రైజ్ ఇస్తున్నాను, నేను ఈ క్వాలిటీ ఇస్తున్నాను, గర్వంగా చెప్పండి. చూడండి ఎంత బాగుందో చీర.
కలర్స్ చాలా ఉన్నట్టున్నాయి ఈ ప్యాటర్న్లో.
ఈ చీర కూడా చాలా బాగుందండి.
బార్డర్స్ ఇందాక ఒకలాగా ఇప్పుడు ఒకలాగా కాంబినేషన్ చూడొచ్చు మీరు.
ఆఫర్స్ అనేటప్పటికి ట్యాగులన్నీ చేంజ్ అయిపోతాయి. అవన్నీ చేంజ్ చేసుకొని అవన్నీ డిస్కౌంట్లు తీసుకొని ఎందుకంత శ్రమ? ఉన్న ప్రోడక్ట్ కరెక్ట్గా మనం జెన్యున్ ప్రైస్కి అమ్ముకుంటే కస్టమరు హ్యాపీ, మనము హ్యాపీ.
మనము హ్యాపీ.
చూడండి ఎంత బాగుందో చీర. ఇట్లా ప్రతి కలరు దీంతో చాలా చాలా బాగున్నాయండి. ప్రైస్ అంతా కూడా మనకు జస్ట్ 1830 రూపీస్లో ఈ మైసూర్ క్రేప్ శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మంచి బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్లో ఉన్నాయి అన్నీ కూడా. నెక్స్ట్ వెరైటీ ఏంటంటే హ్యాండ్ మంగళగిరి శారీస్ అండి. మంగళగిరిలో గ్యాప్ బార్డర్ శారీస్.
మంగళగిరి. వీటి కాస్ట్ చెప్పారా?
1830 చెప్పాను మేడం.
18 అదే.
మంగళగిరిలో ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీస్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ,
ఎన్ని ఉన్నాయండి ఇవైతే, ఫుల్ క్వాంటిటీ ఉంది, కొత్తగా వచ్చాయి.
కొత్త డిజైన్ అండి.
అంటే మంగళగిరి ఎప్పుడూ ట్రెండే,
హ్యాండ్లూమ్ చీర ఎప్పుడు కట్టినా కూడా దానికి ఏంటంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయితే ఉండదండి.
అదే వాల్యూ ఉంటుంది.
ఎందుకంటే హ్యాండ్లూమ్స్ని కొద్దిగా ప్రోత్సహించండి. మీకు మంచి మంచి చీరలు అయితే తయారు చేపిస్తూ ఉంటాము. వీవర్స్ అందరూ కూడా మీకు ఏంటంటే మీరు వీవర్స్ని సపోర్ట్ చేస్తే మీకు మంచి ప్రొడక్షన్ అయితే హ్యాండ్లూమ్లో ఇవ్వగలుగుతారండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
మంచిగా ట్రెడిషనల్గా చెక్స్, సిల్వర్ జరీతో గ్యాప్ బార్డర్. మెయిన్ కలర్స్ చూడండి,
చాలా
ఎన్ని కలర్స్ తీసుకొచ్చారు.
ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ 1680 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు ఇస్తున్నామండి. చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకు మంగళగిరిలో వచ్చినటువంటి డిజైన్స్ అండి. ప్రతి వీక్ కూడా మన దగ్గర ఏంటంటే మంగళగిరిలో కొత్త కలెక్షన్ అయితే యాడ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి నియర్ బై దగ్గరలో ఉంటే బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. ఒక స్టోర్ చందానగర్లో ఉంటుంది, మరొక స్టోర్ అయితే కొత్తపేటలో అందుబాటులో ఉంటుంది. లేదు విజిట్ చేయలేమంటే ఆన్లైన్ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు మంచి మంచి కలెక్షన్స్ అనేది కూడా ఆన్లైన్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మన MK collections website కూడా లాంచ్ అవుతుందండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు వెబ్సైట్ త్రూ కూడా ఈ జనవరి 1 నుంచి కూడా వెబ్సైట్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. www.mkcollections.co.in నేమ్తో మన వెబ్సైట్ అయితే లాంచ్ అయిపోతుంది.
నెక్స్ట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేటువంటి బ్యూటిఫుల్ క్రేప్ శారీ అండి. శారీ అయితే చూసారు కదా ఎంత బాగుందో, మంచి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. మంచి శారీస్ అన్నీ కూడా మనకు ప్రీమియం కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఏంటంటే ప్యూర్ చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. మనకేంటంటే మొత్తం ఎంబ్రాయిడరీ చాలా బాగుంటుంది.
దీనికి ఎంబ్రాయిడరీ వర్క్, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారేమో.
బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఆహా, మనకి నెక్ ప్యాటర్న్ అంతా బ్రొకెట్ టైప్ ఇచ్చారు.
అవునండి, ఈ స్టైల్లో వస్తుంది.
ఓకే.
బాగుంటుందండి శారీ అయితే చాలా బాగుంటుంది. మంచి ఫ్యాబ్రిక్, లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇందులో కూడా మీకు ఏంటంటే మంచి మంచి కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నానండి. జస్ట్ 1495 రూపీస్ అండి.
సో ఇక ఆఫర్ శారీస్ అండి, 1495 రూపీస్.
అవునండి, కలర్ చూడండి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి ఏ చీరకైనా కూడా.
అవునండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్ అండి.
4 కలర్స్ ఉన్నట్టున్నాయి.
అవునండి,
సో 1495.
అవునండి. ఇవి వచ్చేసి మనకు మంచి ప్యూర్ చినాన్ జార్జెట్ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇంకా పేపర్లు కూడా తీయలేదండి. మొత్తం మనం ఏంటంటే ఫ్రెష్ స్టాకే ఇస్తున్నాము, అది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం. ఏంటంటే మరీ షేడ్ అయినాటి ఇట్లా అయితే ఇవ్వమండి, ఏదున్నా కూడా చూపిస్తాము. చూడండి ఫ్రెష్ స్టాక్ ఇవన్నీ కూడా. కాకపోతే కలర్ ఆప్షన్స్ అనేది తక్కువ ఉన్నాయి, 1 2 ఉంటాయి కదా. మనకి ఎవరికన్నా ఈ రేంజ్లో పెట్టుబడులు కాదు, లేదంటే సంక్రాంతి వస్తుంది మనకు, హ్యాపీగా ఇట్లాంటి చీరలన్నీ కూడా మీరు తీసేసుకోవచ్చు. అన్నీ చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్.
ఇవన్నీ ఆఫర్ అండి. ఇంకా 1495.
జస్ట్ 1495 రూపీస్ అండి.
ఫెస్టివల్కైనా బాగుంటాయి, ఎవరికైనా మన పెట్టుబడికైనా కూడా బాగుంటాయి. వెరైటీస్ కూడా చాలానే ఉన్నాయి. అంటే కొన్ని కలర్స్ ఉన్నాయండి, కొన్ని సింగిల్ సింగిల్ ఉన్నాయి అట్లున్నట్టున్నాయి.
ఎంత బాగుంది.
సో ఆన్లైన్ ఉంటుంది కాబట్టి నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి మనకు ప్యూర్ ప్రింకల్ షిఫాన్ అండి. చాలా బాగుంటుంది చూడండి శారీ. మొత్తం ప్లెయిన్ శారీ కాన్సెప్ట్, ప్యూర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది చూసారా?
దీనికి కూడా ఈ విధంగా వస్తుంది బ్రొకెట్ బ్లౌజ్. ఇది కూడా అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. చీర చూడండి ఎంత బాగుందో శారీ.
ఓ, దీంట్లోనే ఇందాక చూసిన దాంట్లో నేవీ బ్లూ కలర్.
అవును, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మనం ఏదో ఉన్న ట్యాగుల మీద 1900 చేంజ్ అండి. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 1900 అయితే ఇప్పుడు మీకు ఆ రేట్లో ఇస్తున్నాను. ఏది ఉన్నా కూడా ట్యాగ్ ఉంటుందండి మన దగ్గర, జెన్యున్ ప్రైజే ఉంటుంది. వీటి మీద చేంజ్ చేయడం అట్లా ఏమి ఉండదు. చూడండి ఎంత బాగుందో శారీ,
బ్లాక్కి మంచి రస్ట్ కలర్ ఇచ్చారండి, సూపర్ ఉంది చీర.
మంచి ఫ్యాబ్రిక్ అయితే గ్రీన్ మ్యాంగో శారీస్ అండి. ఇవన్నీ కూడా బాగుంటాయి శారీస్ అన్నీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 1495 అండి. చీర ఎంత బాగుంది, చీర అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా బాగుంది శారీ.
ఎంత బాగుందో చూసారా కలర్ కాంబినేషన్ కానీ సింగిలే. ఈ చీర చూడండి. సో ఇవన్నీ మంచిగా మనకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారండి, మీకు ఈజీగా అర్థమవుతుంది ఏ చీర ఎట్లా ఉంది అని చెప్పేసి.
ప్రతి చీర కూడా చాలా బాగుందండి.
సో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నంబర్ మనకి షాప్కి సంబంధించిన నంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది వీడియోలో స్క్రీన్ పైన. సో ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి.
కాల్స్ అయితే చేయమాకండి, వాట్సాప్ చేయండి.
రెడ్ చీర కూడా బాగుంది చూడండి, బ్లౌజ్ గ్రీన్
ఇది బ్లౌజ్, ఇది గ్రీన్ మ్యాంగో శారీ అండి, 3000. ఇది కూడా ఇప్పుడు జస్ట్ ఆఫర్లో 1490. కడ్డీ జార్జెట్ ఈ శారీ తెలిసింది, 3150 అండి శారీస్. దీన్ని కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో జస్ట్ 1495 అండి.
ఆఫర్లో వస్తుంది.
చూడండి ఎంత బాగుందో శారీ.
గ్రీన్కి మజంతా.
ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయి.
వర్క్లో కొంచెం ఫ్యాన్సీ టైప్ అట్లా కావాలంటే చూడండి ఎంత బాగుంది చీర. Cut work, embroidery work, blouse కూడా కాంట్రాస్టే.
ఇది కూడా చూడండి, చిన్న ఫ్యాబ్రిక్. ఇది బ్యూటిఫుల్ మంగళగిరి శారీ అండి. బాగుంది శారీ అంతా.
All over checks, light pastel colour.
అవునండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫ్రిల్స్ దగ్గర మనకి రెడ్ కలర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
అవునండి, చూడండి మంచి గ్రీన్ మ్యాంగోలో చాలా బాగుంది. ఇది కూడా మీకు జస్ట్ 1495 అండి. బాగుంది శారీస్. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా బాగున్నాయండి, డిజైన్స్ అన్నీ కూడా ఇవి. దీనికి బ్లౌజ్ ఇది.
సేమ్ కలర్స్ వేరు.
ఇది చూడండి, స్మాల్ బార్డర్ చాలా బాగుంటుంది. ఇది
పింక్ కలర్ చిన్న బార్డర్,
చాలా బాగుంటుంది.
సెల్ఫ్లోనే కానీ బాగుంది.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా సేమ్ దాంట్లోనే మళ్ళీ నవీ బ్లూ కలర్ చూడండి.
అన్నీ చాలా బాగున్నాయండి బూటాస్ కానీ ఇవన్నీ చిన్న చిన్నగా నీట్గా మనకు లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇది. దీంతోనే మనకు చిన్న పర్పుల్,
ఇంకో కలర్ అండి. కలర్స్ ఎంత బాగున్నాయో చూసారా. మంచి ఆఫర్, ఎందుకంటే బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ట్రెడిషనల్ లుక్తో ఉందండి.
దీంతోనే ఇది ఒక కలర్. ఇట్లా అన్నీ కూడా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. Best price only 1495.
Orange
చూడండి ఎంత బాగుంది,
చూసారా చీర. ఇది ఇప్పుడు ఆఫర్లో 1495గా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా దీంట్లో కాంట్రాస్ట్ ఇచ్చారనుకుంటా, నవీ బ్లూ.
చూడండి ఎంత బాగున్నాయి.
సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్ మారింది.
ఇవన్నీ ఇది ప్యూర్ గ్రీన్ మ్యాంగో, చాలా బాగుంది sir.
Pink and navy blue చూసారా, బార్డర్లో ఎంత బాగా ఇచ్చారు డిజైన్ ఇది.
చాలా బాగుంది.
సో పండగ కోసం షాపింగ్ చేయాలనుకుంటే ఇప్పుడు మనకి ఆఫర్లో బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుందండి మన MK collections నుంచి. సో గిఫ్టింగ్ పర్పసా పండగ కోసమా అనేది ఇంకా మన ఇష్టము.
చూడండి ఎంత బాగుందో.
దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం స్టోర్కి విజిట్ చేయండి.
ఇది కూడా చాలా బాగుంది సార్. ఇవన్నీ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి గ్రీన్ మ్యాంగో, ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. ఓన్లీ 1495 అండి.
1495 ఏ చీర అయినా కూడా ఇప్పుడు చూపించే వాటిల్లో. ఈ చీర చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో.
కలర్స్ అన్నీ బాగున్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. మంచి లావెండర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి బ్లూ అండి, సూపర్గా ఉంది చీర.
చూడండి ఎలా ఉందో.
ఈ కలర్ కూడా మంచి బ్రైట్ పింక్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేట్ ఇచ్చారు దీనికి.
అవును, మంగళగిరి మీద మిర్రర్ వర్క్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది శారీ.
చిన్న మిర్రర్స్, కలర్స్ కూడా బాగున్నాయి చూసారా.
అవును, ఇది చూడండి ఎంత బాగుంది, మంచి ఫ్యాన్సీ. ఇది వచ్చేసి రామాంగోలో. ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఏ కలర్ కా కలరే మీకు మంచి ఎక్సలెంట్గా ఉన్నాయి చీరలు అయితే. మంచి కతాన్స్ సిల్క్.
మంచి నేవీ బ్లూ సెల్ఫ్లో సేమ్ డిజైన్లోనే ఇంకొకటి మెరూన్ చూడండి.
దీంతో ఒక 4 కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది సార్.
4 కలర్స్ వచ్చాయండి ఈ డిజైన్లో మట్టుకి.
మంచి రెడ్,
రెడ్ కలర్,
ఇది కూడా చాలా కాస్ట్లీ అండి శారీ. 2540 ఉంది. ఇప్పుడు మనకు ఆఫర్లో జస్ట్ 1495. ఇది చూడండి ఎంత బాగుందో.
లైట్ పింక్. అసలు ఇక్కడ బార్డర్ కూడా.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ 1495లో ఆఫర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎస్ చూసారు కదా, మనకు ఈ ఆఫర్ శారీస్ అయితే ఓన్లీ కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి. మీకు ఫ్రెష్ స్టాక్ కావాలి, మంచి మంచి వెరైటీస్ కావాలి, యూనిక్ డిజైన్స్ కావాలి అనుకుంటే ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే మన చందానగర్ బ్రాంచ్లో అందుబాటులో ఉంటాయి. మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటుంది. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందండి. నా క్వాలిటీ అయితే 100% జెన్యూన్ క్వాలిటీ ఉంటుందండి. నేనైతే లాట్ మాల్ కొన్ను, అట్లని మీకు ఏంటంటే ఓల్డ్ స్టాక్ అయితే ఇవ్వను. మీకు ఫ్రెష్ స్టాక్లో మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ కావాలి అనుకుంటే మన MK కలెక్షన్స్ని విజిట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి.
యా, వీడియో అయితే చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.